ఇది ఎన్నికల సమయం కాదు, పార్టీలు మారే అవకాశాలకు సైతం ఎవ్వరు కూడా ఆలోచించరు. ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది ఎన్నికలు రావడానికి. కానీ ఇప్పటికే కొందరు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం నుంచి అధికార పార్టీకి రావడానికి ఇష్టపడుతుంటారు. కానీ ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ నుంచి ప్రతిపక్షంలో ఉన్న పార్టీలోకి వెళ్ళే సాహసం, ధైర్యం ఎవరైనా చేయగలుగుతారా ఈ సమయంలో? ఎస్, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తాజాగా అన్నమయ్య జిల్లా రాజంపేటలో తెలుగుదేశం పార్టీకి చెంపపెట్టు లాంటి దెబ్బ తగిలింది. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో తాజాగా ysrcpparty అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నేత సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పేసి వచ్చేసారు వైసీపీలోకి. తాజాగా ఇప్పుడు ఈ వార్త చక్కర్లు కొట్టడమే కాదు, సంచలనం అవుతుంది. ఎన్నికలు లేవు, పైగా ఏడాది కాలంలోనే ఇంత దారుణంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ అతి ముఖ్యమైన నాయకుడు లాంటి వ్యక్తి ఇప్పుడు పార్టీకి గుడ్ బై చెప్పి వైసీపీలోకి రావడం, jagan చేతుల మీదుగా కండువా కప్పుకోవడం అంటే ఇంతకు మించిన ఫెయిల్యూర్ కూటమికి మరొకటి ఉంటుందా? తాజాగా టీడీపీ సీనియర్ నేత మాజీ ఎంపీ సుగవాసి పాలకొండయ్యుడు కుమారుడైన సుబ్రహ్మణ్యం 4 దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న వ్యక్తి. ఒకటి కాదు, రెండు కాదు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఒక్కసారిగా ఇప్పుడు టీడీపీలోకి గుడ్ బై చెప్పి రాజీనామా చేసి ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన జాయిన్ కూడా అయ్యారు. 4 దశాబ్దాలుగా టీడీపీలో కొనసాగిన ఈ సుగవాసి కుటుంబం టీడీపీలో జరుగుతున్న అవమానాలు తట్టుకోలేకే పార్టీని వీడాల్సిన పరిస్థితి వచ్చిందని, jagan వెంట నడవాలని నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెబుతున్నారు. సుగవాసి పాలకొండయ్యుడి రాజకీయ వారసుడిగా సుబ్రహ్మణ్యం 1995 నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన రాయచోటి జెడ్పీటీసీ సభ్యుడిగా ఘన విజయం సాధించారు. 2000 సంవత్సరంలో ఉమ్మడి కడప జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశారు. 2001లో మరోసారి రాయచోటి జెడ్పీటీసీగా గెలుపొందారు. 2012వ సంవత్సరంలో జరిగిన రాయచోటి ఉప ఎన్నికల్లో టీడీపీ తరపున బరిలోకి దిగిన ఆయన దారుణంగా ఓడిపోయారు. ఇక 2024లో రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే అయిన సుగవాసి పాలకొండయ్యుడి పెద్ద కుమారుడే ఈ సుబ్రహ్మణ్యం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే పెదిరెడ్డి రామచంద్రరెడ్డి, అలాగే ఎంపీ పెదిరెడ్డి మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గడికోటి శ్రీకాంత్ రెడ్డి తదితరులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనా ఎన్నికల కన్నా ముందే వాస్తవాన్ని గ్రహించి అడుగులు వేయడం అన్నది గొప్ప సాహసం. అది టీడీపీకి ఇలాంటి కష్ట సమయం వస్తుందని ఊహించలేం. టీడీపీకి ఇది ఒక పెద్ద షాక్. వైసీపీలో సాధారణంగా ఇలాంటి వ్యక్తులు వస్తుంటారు, పార్టీ అన్నాక వస్తుంటారు పోతుంటారు. కానీ ఎన్నికలు దూరంగా ఉన్నాయి అన్నప్పటికీ పార్టీని వీడాల్సి, అది కూడా అధికారంలో ఉన్న పార్టీని వీడుతున్నారంటే చాలా గట్స్ ఉండాలి. అందుకు సుబ్రహ్మణ్యంకు తొలుత హ్యాట్స్ ఆఫ్. ఏదేమైనా పార్టీ ysrcpparty నిజాయితీ నిజాయితీ కలిగిన పార్టీ. ఏ నాయకుడికైనా సీటు ఇస్తాము ఇస్తాను అని jagan నోటి నుంచి చెప్పాడంటే చేస్తాడంటే. ఏదేమైనప్పటికీ కూడా తాజా పరిణామాలు టీడీపీకి షాకింగ్ పరిణామం అని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.